మీరందరూ ఒకటి ఒక విషయం చెప్తాను వినండి. మీరు ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు కదా, కొడుకులు కానీ కూతుళ్ళు కానీ, కూతుళ్ళు అంటే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నారు. కొడుకులు ఉన్నవాళ్ళు ఆస్తులు మీరు సంపాదిస్తున్నారు, ఎంతో కొంత సంపాదించి కొడుకులు ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆస్తులు తీసుకుంటున్నారు, మిమ్మల్ని తీసుకొచ్చి అనాథాశ్రమాల్లో అప్పచెప్తున్నారు. అవునా? మరి మీరు మాట్లాడకుండా కొడుకులకి ఎదురు చెప్పకుండా ఆస్తి వదిలేసి ఇళ్ళు వదిలేసి వచ్చేసి ఆశ్రమాల్లో ఉంటున్నారు. మరి ఆశ్రమాల్లో మేము చే తీసుకుంటున్నాము, మేము తీసి పెడుతున్నాము, మేము చూస్తున్నాము. కానీ మిమ్మల్ని చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నమాట. మీరు మళ్ళీ పిల్లల మీద చెప్పరు, ఎందుకంటే మీ ప్రేమలు అలా ఉన్నాయి. కానీ మీరు పిల్లల మీద ఎప్పుడైతే చెప్తారో మిమ్మల్ని వాళ్ళు ఆశ్రమాల పాలు చేయరు. ఎందుకు చేయరు? ఆస్తి ఉన్నది, ఆస్తి మీద మీకు హక్కు ఉన్నది, ఎందుకు వాళ్ళకి అప్పచెప్పి రావాలి? చట్టం ఒకటి ఉన్నది. పంతొమ్మిది వందల వేల ఏడులో ఒక చట్టం చేసింది గవర్నమెంట్. తల్లిదండ్రులకి ఆస్తి వదిలేసి వెళ్ళిపోకుండా వాళ్ళని తీసుకెళ్ళి అనాథాశ్రమాల్లో చేర్చకుండా ఆస్తి మీకు ఇవ్వాలి. ఆస్తి ఇచ్చి మీరు ఎక్కడ ఉంటామంటే అక్కడ మీరు ఆశ్రమాల్లో ఉండండి, పిల్లల దగ్గర కూతుళ్ళ దగ్గర ఉండండి, కొడుకుల దగ్గర ఉండండి, విడిగా ఉండండి. మీరు ఎక్కడున్నా మీకు కొంత ఆస్తి ఇవ్వాలి, ఇచ్చి మిమ్మల్ని ఉంచాలి. కానీ అలా ఉంచుతున్నారా? మీరు ఎన్ని బాధలు పడుతున్నారు? మీరేదో వెయ్యో రెండు వేలు ఇప్పుడంటే ప్రభుత్వాలు వచ్చిన ప్రభుత్వాలు మీకు ఈ ఇవి పెన్షన్ కూడా పెంచింది. ఇదివరకు ఎంత ఉండేది? రెండు వందల యాభై రూపాయలు ఉండేది, దాంతోనే గడిపేవాళ్ళు. అది లేకుండా కూడా ఉండేది. ఆశ్రమాలే మిమ్మల్ని పోషించేయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. నిజంగా కొంతమంది ఉన్నారు, మన దగ్గరే ఉన్నారు, వచ్చిన పెన్షన్ కూడా వాళ్ళు తీసుకొని వాళ్ళని ఆశ్రమాల్లో వదిలేసి వెళ్ళిపోయారు. ఒక్క రూపాయి వాళ్ళకి ఇవ్వట్లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఒక్కసారి నోరు తెరిచి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే మీకు మీ కొడుకుల దగ్గర నుంచి ఆస్తి వస్తుంది. మీరు ఎక్కడైనా ఉండండి, మీ ఇష్టం. మీరు వచ్చి ఇక్కడ ఆశ్రమాల్లో ఉన్నా మీకు కొంత వాళ్ళు ఇవ్వాలి. బయట మీద మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని ఎవరు చూస్తారో వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మీకు ఆస్తి అప్పచెప్పాలి వాళ్ళు. అటువంటి చట్టం ఒకటి ఉన్నది. మీరు అది తెలుసుకుంటే బాగుంటుంది. తెలుసుకొని మీ ఆస్తి కోసం మీరు పోరాడొచ్చయ్యా. ఇప్పటికైనా తెలుసుకొని మీరు ఒక్క కొంచెం ముందు అడుగేస్తే మీరు ఇన్ని బాధలు పడక్కర్లేదు. ఆశ్రమాల్లో మీరు ఇబ్బందులు, ఆశ్రమాల్లో బాగానే ఉన్నారు, కానీ మీరు ఇలా ఆశ్రమాల్లో ఉండుకోకుండా మీ ఆస్తి మీరు మీ కొడుకుల దగ్గర నుంచి పొందొచ్చు అన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఆస్తి ఒకటి ఇష్టం లేక కొడుకులు మిమ్మల్ని దగ్గర పెట్టుకొని చూస్తారు.
మరి కొద్దిగా ధైర్యం చేస్తే మీరు ఆస్తి ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఆయన కూతురు కూతురికి అప్పచెప్పాడు ఆయన ఆస్తి, కూతురికి అప్పచెప్పేసి పాపం ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. ఆస్తి కూతురు అల్లుడు తీసుకున్నారు, కొడుకులు లేరు, ఆయన ఇక్కడ ఉన్నాడు. ఆయన ఆస్తి ఏమైంది? పొలం, ఇల్లు కూతురు తీసుకుంది. మరి ఆయనకి డబ్బులు కూడా చేతిలో లేవు. ఎవరో ఉన్న చుట్టాలంట వచ్చి చూసి వెళ్తున్నారు, వంద యాభై ఇచ్చి వెళ్తున్నారు. ఆయన పరిస్థితి అలా ఉంది. మరి ఆయన కూతురు దగ్గర నుంచి ఆస్తి రావాలంటే ఏం చేయాలి? ఆయన ధైర్యం చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. చేస్తున్నాడా? చేయట్లేదు. ఏదో భోజనం అంటే మేము పెడుతున్నాం, మేము చూస్తున్నాము,
ఇంకా ఏమీ అవ్వలేదండి.
అదన్నమాట పరిస్థితి.
ఓ నెల అయింది చచ్చిపోయిన పిల్లలు.
అదే మరి భార్య చనిపోయి రెండు నెలలు అయింది.
ఏం లేదు.
ఎంత బాధపడుతున్నాడు, రోజు ఏడుస్తూనే ఉన్నాడు ఆయన. మేము ధైర్యం చెప్పినా కూడా ఆగట్లేదు ఆయన ఏడవటం. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి నేను చెప్పేదైతే ఒక్కటే, కొడుకులు ఉన్న వాళ్ళు తల్లిదండ్రుల్ని అనాథాశ్రమాల పాలు చేయకోకుండా వాళ్ళని చక్కగా చూసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మరి కొడుకులు తల్లిదండ్రులు ఎంత కష్టపడి కొడుకుల్ని పెంచుతారు, చదివిస్తారు, ఆస్తులు సంపాదించేస్తారు. ఆస్తులు ఇవ్వకపోయినా సరే కొడుకుల్ని చూడాల్సిన, కొడుకులకి ఎంతైనా బాధ్యత ఉన్నది, తల్లిదండ్రులను చూడాల్సిన బాధ్యత. ఆ బాధ్యత ప్రకారం తల్లిదండ్రులను దగ్గర పెట్టుకొని వాళ్ళని లాస్ట్ వరకు చూసుకొని వాళ్ళ మీద కొంచెం ప్రేమ చూపిస్తే తల్లిదండ్రులు ఎంతో పొంగిపోతారు. మరి అటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుల మీద ఎంతైనా ఉన్నదనేది నా ఉద్దేశం. మరి ఈ చిన్న వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి మా అభిమానులందరూ కూడా ఈ వీడియోని చూసి కామెంట్ చేయగలరని చెప్పి నేను భావిస్తున్నాను అనమాట. Thank you, thank you very much.